దుర్గమ్మ నామస్మరణతో బెజవాడ ఇంద్రకీలాద్రి మారుమోగుతోంది. పవిత్ర ఆషాఢమాస ఉత్సవాల సందర్భంగా ఇంద్రకీలాద్రి ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు దుర్గమ్మను దర్శించుకుని సారె సమర్పించారు. భక్తుల రద్దీ దృష్ట్యా అధికారులు గట్టి ఏర్పాట్లు చేశారు. బెజవాడ ఇంద్రకీలాద్రిపై పవిత్ర ఆషాఢమాస ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. దుర్గమ్మ సన్నిధిలో నెల రోజుల పాటు జరిగే ఆషాఢ మాసోత్సవాలు కనుల పండుగగా కొనసాగుతున్నాయి. అమ్మలగన్నయమ్మ కనకదుర్గమ్మను ఇంటి ఆడబడుచుగా భావించి ఆషాఢ సారె సమర్పించేందుకు వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన భక్తులతో ఇంద్రకీలాద్రి కళకళలాడింది. అమ్మవారికి ఆషాఢ సారె సమర్పించేందుకు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు దూర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్త బృందాలు ఇంద్రకీలాద్రికి తరలివచ్చాయి. అమ్మవారిని దర్శించుకున్న భక్త బృందాలు అత్యంత భక్తి శ్రద్ధలతో కనకదుర్గమ్మకు సారె సమర్పించారు. పూలు, పండ్లు, పసుపు, కుంకుమతో పాటు పదుల సంఖ్యలో స్వీట్లు, ఇతర సాంప్రదాయ తీపి పదార్థాలతో పాటు ఇతర పూజా సామగ్రితో భక్తులు మహామండపంలోని ఆరవ అంతస్తులో అమ్మవారి సన్నిధికి చేరుకున్నారు. కొందరు భక్తులు కనకదుర్గమ్మను మూర్తులను అందంగా అలంకరించి ఊరేగింపుగా తీసుకువచ్చారు. మహామండపం ఆరవ అంతస్తులో అర్చక స్వాములు వేదమంత్రోచ్చరణలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులతో మహామండపం కిక్కిరిసిపోయింది. మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, డప్పు మోతలతో ఇంద్రకీలాద్రిపై ఆధ్యాత్మిక శోభ నెలకొంది. ఆషాఢ మాసంలో దుర్గమ్మకు సారెను సమర్పించడం వల్ల పంటలు సమృద్ధిగా పండుతాయని, ఎలాంటి అనారోగ్యాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటామని భక్తుల విశ్వాసం. ఈవో సీనానాయక్ పర్యవేక్షణలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు, సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో ఇంద్రకీలాద్రిపై పండుగ వాతావరణం నెలకొంది. దుర్గమ్మ నామస్మరణతో ఇంద్రగిరులు మారుమోగాయి.
మొప్పవరపు నాగలక్ష్మి అండి నా పేరు. మేము కానూరు నుంచి వచ్చామండి. కానూరు శివాలయం రామలింగేశ్వర స్వామి గుడి నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరం ఇట్లాగ అమ్మవారి సారి తీసుకొస్తామండి. చల్లగా ఉండాలని, మంచి జరుగుతుందని చెప్పి ప్రతి సంవత్సరం తీసుకొస్తున్నామండి.
కానూరు గ్రామం నుంచి వచ్చామండి. మేము మేము ప్రతి సంవత్సరం ఇలానే వచ్చి అమ్మవారికి సారిని ఇస్తున్నాము. ఇదంతా మా కానూరు నుంచి మాకు రేణుకక్క మమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చి ఇక్కడికి మేమందరం కలిసికట్టుగా వచ్చి మేము ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని, మా గ్రామాన్ని అమ్మవారి ఆశీస్సులు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
కనకదుర్గమ్మ తల్లి, చల్లని తల్లి అమ్మ. చాలా భక్తి శ్రద్ధలతో అందరూ మేము గుంటూరు నుంచి వచ్చామమ్మ. అమ్మవారికి సారి తీసుకొచ్చాము అందరం. ఆ తల్లి చల్లగా చూడాలి, ఊరు వాడ దేశం పాడి పంటలు అంతా బాగుండాలి, కరువు కాటకాలు లేకుండా, క్రిమి కీటాలు రాకుండా, అంటువ్యాధులు రాకుండా, పాడి పంటలు సకాలంలో వర్షాలు పడి పాడి పంటలు కరువు రాకుండా అందరూ చల్లగా చూడమ్మా. జై దుర్గా, జై జై దుర్గా అమ్మ. నీ పాద పద్మాలే మాకు శరణమ్మా, నువ్వే రక్ష. తెలిసి తెలవక తప్పులు చేస్తే తప్పులు క్షమించమ్మా దుర్గామాత. జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా. దుర్గా మల్లేశ్వరి తల్లి జగన్మాత, నీ పాద పద్మాలే మాకు శరణమ్మా. నీ పాద గోటి కాంతుల్లో నీడనీయమ్మా. జై దుర్గా.
ఇక్కడ ఇది ఆషాఢ మాసం సందర్భంగా కనకదుర్గాదేవి దేవస్థానం ఇంద్రకీలాద్రి మీద అమ్మవారి కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. మేమందరం కూరగాయలు అవి గుచ్చడం కోసం వచ్చాము. రేపు రేపు వచ్చి ఇది మన శాకంబరి అలంకారం అమ్మవారికి. మేము గుంటూరు నుంచి వచ్చాము. ఈ అలంకారాలు అవన్నీ అదే మన అవి గుచ్చటం, కూరగాయలు అవి గుచ్చటం అవన్నీ చేయడం కోసం వచ్చి మాకు చాలా ఆనందంగా ఉంది. అమ్మవారి సేవలో చే పాల్గొనడం అనేది మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
దయ వల్ల అందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ మేము గుంటూరు నుంచి వచ్చాము. ఆ, సారి పెట్టడానికి వచ్చామమ్మా. చల్లని తల్లి చల్లని చూపులు అందరి మీద దయగా చూపించాలి. పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ చల్లగా చూడు తల్లి. జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా.